రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న తెలంగాణ వ్యతిరేక వైఖరిని ఖండిస్తూ, కేంద్రం నుంచి తెలంగాణ సాగునీటి హక్కులను కాపాడుకునేందుకు ఈ నెల 13న నల్గొండలో భారీ బహిరంగ సభ నిర్వహించనున్నట్టు బీఆర్ఎస్ ప్రకటించింది. కృష్ణా నదీ జలాలపై తెలంగాణ హక్కులను కాపాడుకోవడం కోసం ఎంతవరకైనా పోరాడతామని స్పష్టం చేసింది. పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి కె. చంద్రశేఖరరావు కృష్ణా జలాలపై నిర్వహించిన సమావేశం నిర్ణయాలను మాజీ మంత్రులు నిరంజన్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్ మీడియాకు వివరించారు.
నల్గొండలో చర్చించిన తర్వాత నిర్ణయించింది ఏంటంటే, రేపు 13వ తేదీ నాడు నల్లగొండ
రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న అనాలోచిత వైఖరి కృష్ణా బేసిన్లోని దక్షిణ తెలంగాణ రైతాంగ సాగునీటి హక్కులపై గొడ్డలిపెట్టులా మారిందని ఆందోళన వ్యక్తం చేశారు.
పట్టణ కేంద్రంలో ఒక భారీ బహిరంగ సభతో మరోసారి కృష్ణా జలాలకు సంబంధించినటువంటి అంశం మీద ఉద్యమానికి శ్రీకారం చుట్టడానికి పూనుకుంటున్నాం.
కేఆర్ఎంబీకి సాగర్, శ్రీశైలం సహా కృష్ణానది మీద ప్రాజెక్టులను అప్పజెప్పడాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నామన్నారు.
ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద
కాంగ్రెస్ ప్రభుత్వ తెలంగాణ రైతాంగ వ్యతిరేక నిర్ణయాలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. కృష్ణా జలాల్లో తెలంగాణ నీటి హక్కులను తేల్చవలసి ఉందన్నారు.
అవసరమైన ఒత్తిడిని తీసుకొని వచ్చి తెలంగాణ ప్రజల ప్రయోజనాలు నెరవేరేటట్లుగా
నల్గొండ సభ నుంచి ఉద్యమ శంఖారావం పూరిస్తామని, తెలంగాణ నీటి వాటా తేలే వరకు విశ్రమించేది లేదని అన్నారు.
ఉద్యమానికి శ్రీకారం చుట్టాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. వాస్తవంగా కేఆర్ఎంబికి, కృష్ణా రివర్ బోర్డు మేనేజ్మెంట్కు, ఈ బోర్డుకి కృష్ణా ప్రాజెక్టులను అప్పచెప్పడం ద్వారా ఇరు రాష్ట్రాలు, ఇటు తెలంగాణ ప్రభుత్వము, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, తెలంగాణ ప్రజల యొక్క జీవనాధారమైనటువంటి వాళ్ళ జీవన్మరణ సమస్య, తెలంగాణ ప్రజల జీవన్మరణ సమస్య ఇది.